ఐదేళ్ళు కష్టపడయ్యా, నువ్వు కూడా కష్టపడు, తర్వాత నీకు కూడా సీట్ ఇస్తామని చెప్పాలా. అంతేగాని ఈయన గుండె ఆయనకి ప్రజెంట్ ఆయనకి స్థానికుడికి వదిలిపెట్టి, కష్టపడేవానికి వదిలిపెట్టి, నువ్వు ఆ నిజో నియోజకవర్గం నుంచి వచ్చిన ఆయనకి నూట యాభై కోట్లు అంటున్నారు పెద్దలు. ఆ అమౌంట్ తీసుకొని మీరు ఏం ఏం సాధిస్తారండి? ఆ ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, మా కార్యకర్తలు కావచ్చు, ఆ మహిళలు కావచ్చు, ఏ అందరూ జితేందర్ గౌడ్ అన్న ఎట్లా చెప్తే అట్లనే వింటాము. ఇంకొకటి కూడా సభాముఖంగా ఏం తెలియజేస్తానంటే, మేము ఇండిపెండెంట్ వేసుకుంటాము, ఖచ్చితంగా ఖచ్చితంగా జితేందర్ గౌడ్ అన్న ఇండిపెండెంట్ వేపిస్తాము, ఖచ్చితంగా వేపించుకుంటాము, గెలిపించుకుంటాము కూడా. జయరాం గెలిచే అవకాశాలే లేవు. ఇందాక లాయర్ అన్నాడు, గుంతకల్లో ఏ సీట్ అయితే వస్తే పైన అధిష్టానం కూడా అదే ఉంటారు. చంద్రబాబు నాయుడు సార్ గారు ఇక్కడ వేరే పార్టీకి అవకాశం ఇస్తే మీరు కూడా అధిష్టానంలో కూర్చోరు, పోతారు. కాబట్టి మీరు మీకు తెలియజేసేది ఏమంటే, జితేంద్ర గౌడ్ ఇంకొకసారి ఆలోచించండి, ఎలాంటి వ్యక్తికి ఇచ్చినాము. నీ కుటుంబాన్ని అన్నాడు, మీ త నీ భార్యను అన్నాడు, నీ కొడుకుని అన్నాడు, అచ్చెన్నాయుడు సార్ గారిని అన్నాడు, ప్రతి ఒక్కరిని వేధించినాడు. అట్లాంటి వానికి మీరు ఇచ్చి సీట్ ఇస్తే ఇక్కడ కూడా ఏమవుతుందో ఆలోచించండి. ఆలూరులో చేయని పని ఈడేం చేశాడన్నా? ఆలూరులో ఏం చేసినాడు? గుంటకల్కి వచ్చి ఏం సాధిస్తాడు ఆయన? ఏం ప్రజలకు మంచి చేస్తాడని మీరు టికెట్ ఇచ్చినారు? అట్లాంటి వాళ్ళని ఎంట పెట్టుకొని తిరుగుతుంది. మా జితేంద్ర గౌడ్ ఎంట పడినా ఒక్క రోజు కూడా మీరు పర్మిషన్ ఇవ్వలేదు. ఎక్కడి నుంచో వచ్చి వైఎస్ఆర్ పార్టీలో నుంచి వచ్చి కండువా వేసుకున్నా ఎంట పెట్టుకొని తిప్పుకుంటున్నాను చంద్రబాబు నాయుడు సార్ గారు. కాబట్టి మీకు చెప్పేది ఏమంటే, గుంతకల్ సీటు పోగొట్టుకుంటారు, మేము ఇండిపెండెంట్ వేసే తీరుతాము, ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్తున్నాం సార్ సభాముఖంగా.